హాయ్ సార్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ డబ్ల్యూపీసీ. ఇక్కడ బాపట్లో ఒక వర్క్ చేయడం జరిగింది, డబ్ల్యూపీసీ వర్క్. మా మేస్త్రి గారండి నాకు నమ్మిన బంటు, కర్త కర్మ క్రియ A to Z, ఎక్కడ కస్టమర్ విషయంలో ఎక్కడ ఇది చేయకుండా.
దాంట్లో మనకి Telugu Building constructions Prasad గారిని కనపడింది. చర్చిలో కొడితే కనపడితే అది చూసి అక్కడి నుంచి ఆయన ఫాలో అవుతూ వచ్చానండి. 6 months నుంచి నేను ఇల్లు కట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆయన ఫాలో అవుతున్నాను. ఆయన చెప్పినట్టు 99% దగ్గర దగ్గరగా ఆయన చెప్పిన విధంగానే జరుగుతుంది. ఆయన్ని నేను ఫాలో అయిన తర్వాతే పైన అప్స్టైర్ కూడా ఓపెన్ స్టైర్, అసలు ఎంత అవుతుందో కాస్ట్ తెలియక ఫస్ట్ మొదలు పడ్డాను. తర్వాత దాంట్లో ఆయన కొడితే దాంట్లో దాని వివరం గురించి వచ్చింది, దాన్ని ఫాలో అయ్యి చేశానండి. యాక్చువల్గా చెప్పాలంటే 100% ఆయన చెప్పిన దానికి నాకు జరిగిన దానికి తేడా కనపడదు, యాజ్ it is వచ్చేసింది. cupboards గురించి చూస్తున్నప్పుడు మనకు శ్రీనివాసరావు గారిని కనపడింది. కనపడితే అసలు ఈయన పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది ఏంటని చూశాను. చూసినప్పుడు ఆయన పద్ధతి కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన పని చేయించే విధానం కానీ ఏదైనా జెన్యున్గా చెప్పేవాళ్ళు. ఎవరన్నా జనరల్గా తనకున్న మంచి గురించి అవుతారు కానీ ఏదన్నా తన వల్ల జరిగిన తప్పు గురించి ఎక్కడ చెప్ప. ఆయన ఓపెన్గా ఉన్నది చెప్తున్నాడు, జరిగిన చెడు గురించి చెప్తున్నాడు, ప్రతిదీ ఉన్నది ఓపెన్గా చెప్తున్నాడు. అందువల్ల ఆయన మీద నాకు నమ్మకం పెరిగి.
ఏమన్నా మంచానికి సెట్టింగ్, ఇక్కడ మంచం వచ్చింది సార్. ఇందులో ఇది ప్లేస్ ఆక్యుపై చేయకుండా మామూలుగా ఎక్కువ ఓపెన్ డోర్ ఉంటుంది, లేదా ఫిక్స్డ్ గ్లాస్ ఉంటుంది. దీన్ని ఇక్కడ కొంచెం మోడల్గా స్లైడింగ్ ఆప్షన్ ఇచ్చింది. ఇక్కడ ఇది స్లైడింగ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా స్లైడింగ్, రూముకు తగ్గట్టుగా చిన్నది కావాలంటే ఇది. ఇక్కడ కూడా చిన్న కిచెన్ వచ్చిందని ఇక్కడ ఒకటి ఫోల్డింగ్ ర్యాక్ ఇవ్వడం.
Hi friends, welcome to Telugu building constructions.
Hi sir, నమస్తే. నేను మీ శ్రీనివాస్ డబ్ల్యూపీసీ. ఇక్కడ బాపట్లో ఒక వర్క్ చేయడం జరిగింది, డబ్ల్యూపీసీ వర్క్. సార్ గారు నా కోసం ఒక 6 months నుంచి పిలిపించుకొని, అంటే దగ్గర కాబట్టి ఇంకా ఒకసారి వచ్చేయాలని అంటే నేను ఇటు వచ్చి చూసి సార్ గారికి కొంచెం చెప్పేసి వెళ్ళిపోయాను. తర్వాత ఆయన అన్ని చేయించుకున్నాక రీసెంట్గా అయిపోయినాక వచ్చి వర్క్ చేసాం. డబ్ల్యూపీసీ మొత్తం టోటల్ డబ్ల్యూపీసీ వర్క్. ఇది మాస్టర్ బెడ్రూమ్ సార్. మా మేస్త్రి గారండి నాకు నమ్మిన బంటు, కర్త కర్మ క్రియ A to Z ఎక్కడ కస్టమర్ విషయంలో ఎక్కడ ఇది చేయకుండా కస్టమర్
చెప్పండి, ఈ ఓపెన్ డోర్స్ లోపల సిమెంట్ షెల్ఫ్స్
ఇది మొత్తం స్లైడింగ్ ఇచ్చాం, కింద పైన ఓపెన్ డోర్లు ఇచ్చేసాం.
ఫ్రెండ్స్, అలాగే ప్రతి ఒక్కరూ కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే వీటి యొక్క కాస్ట్ అనేది ఎంత తీసుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారండి. ఈ వీడియోలో మీకు కాస్ట్ వివరాలు కూడా చెప్తాము. అంతకంటే ముందు ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి.
ఏమన్నా మంచానికి సెట్టింగ్, ఇక్కడ మంచం వచ్చింది సార్ ఇందులో. ఇది ఏమన్నా టీవీ యూనిట్, ఇది మొత్తం మార్బుల్ సైడ్ మొత్తం కింద యాస్టీ టోటల్ WPCనే.
ఇది కూడా WPCనా? ఓకే, కింద ర్యాక్స్.
కింద డ్రాలు 2 డ్రాలు ఇచ్చి.
ఓకే
ఇది డ్రెస్సింగ్ యూనిట్, ఇక్కడ 4 డ్రాలు ఇవ్వడం జరిగింది. ఇది ప్లేస్ ఆక్యుపై చేయకుండా మామూలుగా ఎక్కువ ఓపెన్ డోర్ ఉంటుంది, లేదా ఫిక్స్డ్ గ్లాస్ ఉంటుంది. దీన్ని ఇక్కడ కొంచెం మోడల్గా స్లైడింగ్ ఆప్షన్ ఇచ్చింది.
ఓకే, ఇది ఒక బెడ్రూమ్.
ఇది నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్,
ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే విధంగా WPC తోటి శ్రీనివాసరావు గారి చేత వర్క్ ఏదైనా చేయించుకోవాలి అని అనుకుంటే కనీసం ఒక 2-3 నెలలు ముందుగానే కాంటాక్ట్ అయినట్లయితే ఆయన మీ వర్క్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. శ్రీనివాసరావు గారిని ఫోన్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.
ఇక్కడ ఇది స్లైడింగ్ ఇవ్వడం జరిగింది.
మొత్తం ఫ్రేమ్ వర్కేనండి.
టోటల్ ఫ్రేమ్ వర్కే సార్, కొంచెం బాక్స్ వర్క్, ఇది బాక్స్ వర్క్ వచ్చింది. అదొకటి స్టడీ యూనిట్ ఒకటి వచ్చింది. ఇది పైన ఓపెన్, ఇది కూడా స్లైడింగే. రూముకు తగ్గట్టుగా చిన్నది కావాలంటే ఇది చిన్నది చేసి 2 డ్రాలు ఇవ్వడం జరిగింది. ఇది ఏమన్నా స్టడీ యూనిట్, ఇది ఫోల్డింగ్ టేబుల్ ఒకటి.
ఇది WPCేనండి.
టోటల్ WPC sir. హాల్లో టీవీ యూనిట్,
టోటల్ వుడ్ స్ట్రక్చర్ ఇచ్చారు.
టోటల్ WPC మీద వుడ్ ఫినిషింగ్ టేక్ చేయ కావాలని. చిన్న క్రాకరీ యూనిట్, వీళ్ళకి కిచెన్ కూడా ఇదే హాల్లో టీవీ కనెక్షన్ ఉంటుంది. కిచెన్ టీవీ యూనిట్, పూజా మందిరం.
ఫ్రెండ్స్, ఈ WPC work అనేది బాక్స్ వర్క్ ఒకటి, ఫ్రేమ్ వర్క్ ఒకటి, రెండు విధాలుగా చేస్తూ ఉంటారండి. సిమెంట్ షెల్ఫ్లు ఉండి దానిపైన డోర్స్ వచ్చేటట్లు ఫ్రేమ్స్ కొట్టి బిగించేదాన్ని ఫ్రేమ్ వర్క్ అంటారు. మీరు ఎంటీ వాల్ని చూపించినట్లయితే వాల్ మొత్తం కూడా వాళ్ళు WPCతోనే ఫిక్స్ చేస్తారు. అది వచ్చేసి బాక్స్ వర్క్ అన్నమాట. వీటి యొక్క కాస్ట్ ఎలా ఉంటుందంటే ఫ్రేమ్ వర్క్ అయితే 750 రూపాయలు ఒక రకం అయితే ఉంటుంది, 800 రూపాయలు ఒక రకం అయితే ఉంటుందండి. ఫర్ SFT cost అనేది నేను చెప్తుంది. అలాగే బాక్స్ వర్క్ లో అయితే 1250 రూపాయలు ఒక రకం ఉంటుంది, 1300 రూపాయలు మరొక రకం అయితే ఉంటుంది.
ఇక్కడ కూడా చిన్న కిచెన్ వచ్చిందని ఇక్కడ ఒకటి ఫోల్డింగ్ ర్యాక్ ఉంది.
ఇది కూడా SFT cost ఏనండి నేను చెప్తుంది. ఇక మీ ఇంటికి వచ్చే మెజర్మెంట్స్ ని బట్టి తక్కువ మెజర్మెంట్స్ వస్తే రేట్ అనేది ఈ విధంగా తీసుకుంటారు. అదే ఎక్కువ వచ్చిందంటే కొంచెం రేటు కూడా తగ్గించి తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది.
కూరగాయలకు కానీ ఏదైనా కోసుకోవాలన్నా లేదా చేతి కింద ఏదైనా పెట్టుకోవాలన్నా ఇది మొత్తం స్టీల్ రాసి
అది శ్రీనివాసరావు గారు పొడవు వెడల్పును బట్టే మెజర్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మడతలు వేయటాలు, అటు తిప్పటాలు ఇటు తిప్పటాలు ఏమీ అయితే ఉండవండి. ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా ప్లేలిస్ట్ అయితే ఉంటుంది WPC శ్రీనివాసరావు అని. ఆ ప్లేలిస్ట్ లోకి వెళ్ళి ఈయన ఫస్ట్ నుంచి చేస్తున్న వర్క్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసి అందులో కస్టమర్స్ ఇచ్చిన కామెంట్స్ కానీ అలాగే వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ కానీ మొత్తం చూసుకొని తర్వాత మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట ఈ WPC మీద.
మొత్తం ఓపెన్. ఇది షూ ర్యాక్ అంటే బయట పెడతాంలే, ముందు ఇది షూ ర్యాక్ చేయండి.
కార్నర్స్ అంట.
సార్ గారు, చివరిగా మా తెలుగు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ గురించి మీ అభిప్రాయం, ఈ ఛానల్ చూసి చూడటం వలన మీకు ఏదన్నా ఇబ్బందులు కానీ లేదా మీరు ఏదన్నా బాగా జరిగిందా?
నేను ఇల్లు కట్టడం బిగిన్ చేసిన దగ్గర నుంచి మెటీరియల్స్ విషయంలో కానీ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ రేపు ఏదైనా ఒక వర్క్ జరుగుతుంటే ఆ వర్క్కి సంబంధించి ఎస్టిమేషన్ కానీ అసలు ఎంత అవుద్ది, ఏ వస్తువుకి ఎంత అవసరం అవుద్ది ఎస్టిమేషన్ కోసం కానీ ఒకసారి ఎందుకో డౌట్ వచ్చి చూశానండి. చూస్తే దాంట్లో మనకి తెలుగు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ప్రసాద్ గారిని కనపడింది. సెర్చ్లో కొడితే కనపడితే అది చూసి అక్కడి నుంచి ఆయన ఫాలో అవుతూ వచ్చానండి. 6 months నుంచి నేను ఇల్లు కట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆయన ఫాలో అవుతున్నాను.
ఆయన చెప్పినట్టు 99% దగ్గర దగ్గరగా ఆయన చెప్పిన విధంగానే జరుగుతుంది. ఆయన్ని నేను ఫాలో అయిన తర్వాతే పైన అప్స్టైర్ కూడా ఓపెన్ స్టైర్, అసలు ఎంత అవుతుందో కాస్ట్ తెలియక ఫస్ట్ మొదలు పడ్డాను. తర్వాత దాంట్లో ఆయన కొడితే దాంట్లో దాని వివరం గురించి వచ్చింది, దాన్ని ఫాలో అయ్యి చేశానండి. యాక్చువల్గా చెప్పాలంటే 100% ఆయన చెప్పిన దానికి నాకు జరిగిన దానికి తేడా కనపడదు, యాజ్ it ఈజ్గా వచ్చేసింది. అక్కడి నుంచి ఇంకా నాకు నమ్మకం పెరిగింది. దాని తర్వాతే నేను చూస్తూ ఉన్నప్పుడు ఈ cupboards గురించి చూస్తున్నప్పుడు మనకు శ్రీనివాసరావు గారిని కనపడింది. కనపడితే అసలు ఈయన పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది ఏంటని చూశాను. చూసినప్పుడు ఆయన పద్ధతి కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన పని చేయించే విధానం కానీ ఏదైనా జెన్యున్గా చెప్పేవాళ్ళు. ఎవరన్నా జనరల్గా తనకున్న మంచి గురించి అవుతారు కానీ ఏదన్నా తన వల్ల జరిగిన తప్పు గురించి ఎక్కడా చెప్పరు. కానీ ఆయన ఒకసారి ఎక్కడో కావాలనో ఎక్కడో ఒక చోట వర్క్ ఏదో హడావుడి పెడితే చేసాము, కాళహస్తిలో చేసాము, ఆ చేసిన వర్క్లో తేడా వచ్చింది, దానివల్ల మాకు డబ్బులు కూడా తీసుకోవడం ఇష్టం లేక వెనక్కి తిరిగి వచ్చేసామండి.
Kalahasti
తర్వాత మాకు కొద్ది ఫ్రీగా ఉన్నప్పుడు మళ్ళీ వెళ్ళి చేసి ఆ డబ్బులు మేము తీసుకుంటాం, అందాక డబ్బులు కూడా వాళ్ళు అడగదలుచుకోలేదు ఓనర్స్ అని చెప్పారు. కానీ జనరల్గా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు చేసిన మంచి గురించి చెబుతారు కానీ వాళ్ళ వేరే చెడు గురించి ఎవరు చెప్పరు. ఆయన ఓపెన్గా ఉన్నది చెప్తున్నాడు, జరిగిన చెడు గురించి చెప్తున్నాడు, ప్రతిదీ ఉన్నది ఓపెన్గా చెప్తున్నాడు. అందువల్ల ఆయన మీద నాకు నమ్మకం పెరిగి నేను ఆయన పిలిచానండి. పిలిస్తే వచ్చి చూసి ఎస్టిమేషన్ చెప్పారు, సుమారు ఇంత అవుతుందని చెప్పారు. దాని ప్రకారం ఫాలో అయ్యాను. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నా మనసులోని కోరికలు బట్టి నేను కొన్ని కొన్ని పెంచుకున్నాను. పెంచుకున్న దాన్ని బట్టి ఇంకొద్ది బడ్జెట్ పెరిగింది. పెరిగినప్పుడు ఏమంటే మనం ఇంత అనుకున్నాం కదా, మరి ఎంత అయింది ఏంటంటే, సార్ మీరు చెప్పింది కరెక్టేను, మీరు చూసి కొన్ని కొన్ని మోడల్స్ ఎంచుకున్నారు, నేనేంటంటే నా బడ్జెట్లో మీ బడ్జెట్ తగ్గట్టుగా సింపుల్గా చెప్పాను నేను. ఇప్పుడు సపోజ్ ఈ ఇయే ఉన్నాయి, ఏంటి dressing units ఉన్నాయి, డ్రెస్సింగ్ యూనిట్స్ సింపుల్గా చేసి పెడతామన్నారు.
dressing unit,
మేమేంటంటే మోడల్ చూసుకొని ఇట్లా స్లైడింగ్ మోడల్స్ ఇట్లా కావాల్సినవి 2-3 రకాలు చెప్పాం, అవి చేశారు. దానివల్ల కొంత బడ్జెట్ పెరిగింది. తర్వాత బెడ్రూమ్లో బెడ్కి బ్యాక్ సైడ్ ఆర్చిలాగా వచ్చి అదొక మోడల్ కావాలని కోరాం, అది అసలు బడ్జెట్లో అనుకోవాలి, దానివల్ల కొంత పెరిగింది.
dressing ఇది
అందువల్ల తర్వాత స్టడీ యూనిట్ అనుకోకుండా పెరిగింది, దీనివల్ల కొంత బడ్జెట్ పెరిగింది.
స్టడీ యూనిట్ వాళ్ళ.
పెరిగినప్పుడు మేము సార్ మనం అనుకుంది ఎంత, మరి ఇక్కడ ఎంత అయింది కదా, మరి ఏంది పరిస్థితి, నేను ఇట్లా అనుకోలేదు, మరి బాగా పెరిగిపోతుందంటే, ఏమంటే మీకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా నేను చూసి మీకు అనుకూలంగానే తీసుకుంటాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అన్నారు. అలాగే తీసుకుంటున్నారు. నాకంతా చాలా హ్యాపీగా ఉందండి. ఇవన్నింటికీ మొట్టమొదటి కారణం అసలు ప్రసాద్, నాకు శ్రీనివాసరావు గారు పరిచయం కావడానికి, వర్క్ చేయడానికి మొట్టమొదటి కారణం ప్రసాద్ గారు. ఆయన ఛానల్ Telugu Building constructions, దాంట్లో చూసినందువల్ల మనకు ప్రతి విషయం పూసగుచ్చినట్లు తెలియని విషయాలన్నీ ఇంటికి సంబంధించినవి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన్ని ఒక్కసారి కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకైతే మాత్రం చాలా ఎక్సలెంట్గా నచ్చింది.
Thanks to శ్రీనివాసరావు గారు and thanks to Telugu building constructions Prasad గారు.
ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియోస్ అనేవి అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకొని మాకు మా ఛానల్ కి సపోర్ట్ అనేది అందించండి. సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలంటే, మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో కింద కొన్ని ఫోన్లలో బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది, కొన్ని ఫోన్లలో రెడ్ కలర్ లో కనిపిస్తూ ఉంటుంది. దీని మీద ప్రెస్ చేసినట్లయితే మీకు ఆల్ అని కనిపిస్తూ ఉంటుంది. ఆల్ మీద ప్రెస్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కంప్లీట్ అయినట్లు. అలాగే మరికొంతమంది డైరెక్ట్ గా సెర్చ్ లో సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇలా కనిపించిన దగ్గర మీరు డైరెక్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకుని యారో మార్క్ కింద నొక్కినట్లయితే కింద ఆల్ ఆప్షన్ అనేది వస్తుంది. అక్కడి నుంచి కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.